అందరికీ నమస్కారం. Malaysia కౌలాలంపూర్ నుంచి త్రినాథ్. తైపుసం ఈ పండుగ ఎక్కువ తమిళనాడులో జరుపుకుంటారు. తమిళనాడుతో పాటు Malaysia, Singapore, Maldives ఇలా తమిళ వాళ్ళు ఎక్కడెక్కడ ఎక్కువ మంది జనాభా ఉంటారో అక్కడ ఈ పండుగని చాలా గ్రాండ్గా జరుపుకుంటారు. ఈ పండగ దేనికోసం జరుపుతారంటే, సూరపద్మ అనే ఒక రాక్షసుడిని చంపటానికి పార్వతీదేవి తన కుమారుడైన కుమారస్వామి అంటే మురుగన్కి ఒక ఈటె వేల్ అనే ఈటిని ఇవ్వడం, తను చంపడం, చంపిన తర్వాత ప్రజలు కృతజ్ఞతగా ఒక విజయానికి చిహ్నంగా, విజయం, యుద్ధం, విజయం వీటికి చిహ్నంగా ఈ పండుగని జరుపుకోవడం ఆనవాయితీ. అంటే ఒక కష్ట నష్టాలని భరించటం, జీవితాన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకోవటం అనేది ఈ పండగ వెనుకున్న ఒక అంతరార్థం, ఒక కృతజ్ఞత, ఒక విజయం, ఒక యుద్ధం. యుద్ధం అంటే అనవసరంగా యుద్ధం చేయమని కాదు, ఒక ఆత్మరక్షణ, మనల్ని మనం ఎలాగ రక్షించుకోవాలి. చూడండి, మా పాదయాత్ర అయితే మా దగ్గరలో శివాలయం ఉంది. శివాలయం నుంచి ఇక్కడి నుంచి మా యాత్ర ప్రారంభమవుద్ది. కొబ్బరికాయ కొట్టి చూడండి, వీళ్ళంతా మా గ్రూప్, మన తెలుగు వాళ్ళ గ్రూప్ ఇదంతాను. దాదాపు ఒక 30 మంది అనుకోండి, దాదాపు మొత్తం ఒక గ్రూపుగా ఏర్పడి ఇక్కడి నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. ఇందులో మొత్తం మహిళలు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, యుక్త వయసు వాళ్ళు ఉన్నారు, అన్ని వయసుల వాళ్ళు కూడా బయలుదేరాం. చూడండి, ఇక్కడి నుంచి స్టార్ట్ అయింది పాదయాత్ర. అంటే మనకి ఈ పాదయాత్ర అనేది ఎలా అంటే, మనం ఒక్కరం నడిచామనుకోండి చాలా కష్టం అనిపిస్తుంది. ఎక్కువగా గ్రూప్గా నడిస్తే మనకి అంత కష్టం అనిపించదు. ఇది చాలా వరకు ఈ పాదయాత్రలు అనేవి కొన్ని వందల వేల కిలోమీటర్లు నడవడానికి కారణం ఇదే. చూడండి, ఇక్కడి నుంచి ఒక శ్రీకృష్ణ టెంపుల్ ఉంటుంది. శ్రీకృష్ణ టెంపుల్ తర్వాత అదొక టెంపుల్ స్ట్రీట్ ఇది. చూడండి, ఇది శ్రీకృష్ణ టెంపుల్. ఆ పక్కనే హనుమాన్ టెంపుల్, కొత్త టెంపుల్ ఇది. ఇక్కడి నుంచి ఇక్కడ దండం పెట్టుకొని ఇక్కడి నుంచి మొదలు పెడతాం, అంటే కంటిన్యూ చేస్తాం.
ఇక్కడి నుంచి మారియమ్మ టెంపుల్ ఉంటుంది. మారియమ్మ అంటే మన తమిళ వాళ్ళు మారియమ్మ అంటారు, మన దుర్గాదేవి, పార్వతీదేవి. అంటే అక్కడి నుంచి తల్లి తాలూకా దేవాలయం నుంచి కుమారుడి రథయాత్ర అనేది ప్రారంభమవుతుంది. సో ఎవరైనా సరే ఆ మారియమ్మ టెంపుల్కి వెళ్ళి అక్కడ రథం స్టార్ట్ అయినంత వరకు ఉండి అక్కడి నుంచి ఈ పాదయాత్రని కంటిన్యూ చేయడం అనేది ఆనవాయితీ. ఈ మారియమ్మ టెంపుల్ మేము ఉన్నదే ప్రాంతంకి దాదాపు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మంచి ఉత్సాహంతో నడక అనేది మొదలుపెట్టాం. చూడండి నదీ తీరం అది. ఇది మారియమ్మ టెంపుల్. ఇది ఈ మారియమ్మ టెంపుల్ ఇక్కడి నుంచి రథం స్టార్ట్ అవుద్ది. చూడండి జనాభా ఎంతమంది, చాలామంది, అసలు కొన్ని లక్షల మంది, కొన్ని లక్షల మంది ఈ పాదయాత్ర అనేది చేస్తుంటారు. వేలల్లో కాదు, లక్షల్లో. అంటే నేను విన్న సమాచారం ప్రకారం మేము వెళ్ళిన రోజు అంట దాదాపు 2 లక్షల మంది పాదయాత్ర చేశారని చెప్పారు. ఇది మారియమ్మ టెంపుల్. ఈసారి అయితే టెంపుల్లోకి వెళ్ళే అవకాశం వచ్చింది. అంతకుముందు 2023లో ఒకసారి వెళ్ళినా అప్పుడైతే అసలు టెంపుల్లోకి కూడా వెళ్ళే అవకాశం కూడా రాలేదు. ఇక్కడి నుంచి చూడండి, ఇది పాలకావిడి. పాలకావిడి ఇక మొక్కు తీర్చుకోవడానికి. ఇది టెంపుల్ లోపల ఇది చాలా పెద్ద ఆలయం. ఇది మారియమ్మ టెంపుల్. ఇది ఇక్కడ కాసేపు కూర్చొని మొత్తం ఆ పాలకుండ అవన్నీ రెడీ చేసుకొని చూడండి వెళ్తున్నారు అక్కడి నుంచి వీళ్ళందరూ. చాలా వరకు ఏంటంటే పసుపు డ్రెస్ వేసుకుంటారు. అంటే పసుపు అనేది మనకి శుభ సూచకం కాబట్టి ఇది. ఇంకా చూడండి, ఆయన ఫారినర్, ఆయన కూడా అక్కడికి చాలామంది, నేను ఫారినర్స్ని కూడా చూశానండి. వాళ్ళు కూడా పాలకుండలు పట్టుకొని అక్కడికి పాదయాత్ర చేయడం చూసాం. ఇది ఇంకా ఇక్కడి నుంచి దాదాపు 16 కిలోమీటర్లు ఉంటుందండి ఈ టెంపుల్ నుంచి. వీళ్ళు చూడండి, మన తెలుగు వాళ్ళే, మా గ్రూపే వీళ్ళందరూ.
అందరం ఒక దగ్గర అనుకుంటాం. వీళ్ళేంటంటే ఇదిగోండి రథం స్టార్ట్ అయింది అప్పుడే. అసలు మనకి ఈ వీడియోలో అంత క్యాప్చరింగ్ అనేది ఉండదండి. మనం రియల్గా మనం చూసేసరికి ఏదైనా సరే ఆ అనుభూతి వేరే. చూడండి వీళ్ళ పిల్లలు, మా గ్రూపే వీళ్ళు. అక్కడ అంటే మేము అనుకుంటాం పలానా ఇప్పుడు ఇంతమంది గ్రూప్ ఒకేసారి వెళ్ళటం కష్టం, తప్పిపోతుంటాం. తప్పిపోవడం అంటే ఒక్కొక్కరు ఇద్దరేసి ముగ్గురేసి అలా అయిపోతుంటారు. ఒక ప్లేస్ అనుకొని మళ్ళీ అక్కడ మళ్ళీ కలుస్తాం మధ్య మధ్యలో. అక్కడ కలిసి మళ్ళీ కంటిన్యూ చేస్తాం, మళ్ళీ విడిపోతాం. చివరిలో మళ్ళీ ఆ టెంపుల్ చేరుకునేటప్పుడు పెద్ద టెంపుల్కి వెళ్ళేసరికి అప్పుడు అందరం ఒక దగ్గర ఇక్కడ గ్యాదర్ అవుతాం. చూడండి వీళ్ళు కాలేజీ చిన్నపిల్లలు, హై స్కూల్ పిల్లలు వీళ్ళు, మన తెలుగు పిల్లలు. ఇంకా ఇక్కడి నుంచి మొత్తం చూడండి రోడ్డు పొడవునా సరే స్టాల్స్ ఉంటాయి. ఆ స్టాల్స్లో వాళ్ళు అంటే కంపెనీస్ ఉంటాయి కదా, కంపెనీస్ వాళ్ళ స్టాఫ్ వచ్చి అక్కడ ఫుడ్డు డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు, ఫుడ్డు డ్రింక్స్ ఇవన్నీ. అక్కడ వినాయకుడు ప్రతిమ, తర్వాత కుమారస్వామి ప్రతిమలు, అమ్మవారి ప్రతిమలు పెడతారు ఆ టెంట్స్లో చూడండి. పెట్టి ఫుడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. అసలు ఎలా ఉంటుందంటే అండి, వాళ్ళు బ్రతిమలాడి ఫుడ్ ఐటమ్స్ ఇస్తుంటారు, తీసుకోండి తీసుకోండి అని. సాధారణంగా అయితే మనం మార్కెట్లో మనకి డబ్బులు అమ్మేటప్పుడు రండి రండి అని పిలుస్తుంటారు. కానీ ఈ సందర్భంలో అయితే ఫ్రీగా తీసుకోవడానికి రండి రండి అని బ్రతిమలాడుతుంటారు, మా దగ్గర తీసుకోండి మా దగ్గర తీసుకోండి అని. ఇది నిజంగా ఒక మధురమైన సన్నివేశం ఇలాంటివన్నీ. చూడండి వీళ్ళంతా మా గ్రూప్ వాళ్ళే. ఒక్కొక్కరు ఒక్కొక్కసారి ఆ గ్రూప్లోంచి విడిపోతూ ఉంటాం. ఇది మలేషియా జాతీయ పుష్పం మందారం. వాళ్ళకి చూడండి ఎక్కడ పడితే అక్కడ పోల్స్కి అవి ఉంటాయి.
ఈ చూడండి, దాదాపు ఈ 16 కిలోమీటర్ పొడవునా ఈ స్టాల్స్ ఉంటాయి. చూడండి, ఎద్దులు ఉన్నాయి. అసలు మైసూరు ఒంగోలు గిత్తల్లాగా ఉన్నాయి చూడండి. అసలు నాకైతే టచ్ చేయడం కూడా భయం వేసింది. అసలు అంత బలిష్టంగా ఉన్నాయి. అంటే ఇంకేం కాదు, ఏమైనా వాటికి అవి చిరాగ్గా ఫీల్ అయ్యి చూడండి. ఫుడ్ ఐటమ్స్, డ్రింక్స్ ఇవన్నీ. ఇంకా దారి పొడవునా నడవటం, రెస్ట్ తీసుకోవడం, నడవటం, రెస్ట్ తీసుకోవడం. సాధారణంగా అయితే నడిచేటప్పుడు ఒక యావరేజ్గా అయితే గంటకి 5 కిలోమీటర్స్ ఇలాగ నడవచ్చు. కానీ దూరం కాబట్టి దాదాపు ఒక 4-5 అవర్స్ పడుతుంది. చూడండి, సాంగ్స్, ఇలాంటి స్టేజ్ ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి మధ్య మధ్యలో. ఈ భజన బృందాలు అనేవి అడుగడుక్కే ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఈ స్టాల్ ఉంది. వీళ్ళు ఏంటంటే ఇది ఒక కంపెనీ, ఏదో ఒక కంపెనీ వాళ్ళు. ఒక భజన బృందాన్ని అక్కడ వాళ్ళ అక్కడ భజన కండక్ట్ చేయడం. చూడండి, ఎలాంటి విగ్రహాలు పెట్టుకుంటారు. ఇది కూడా మురుగన్ టెంపులే. ఇది మాకేంటంటే ఒక రెస్ట్ పాయింట్ అనుకోండి. ఇక్కడి నుంచి ఇంకొక 10 కిలోమీటర్లు ఉంటుంది. ఈ టెంపుల్కి వచ్చేసి చాలామంది ఇక్కడ ఏంటంటే రెస్ట్ తీసుకుంటాం, రీఫ్రెష్మెంట్ అవుతాం. ఇక్కడ అన్ని టాయిలెట్స్ కూడా ఉంటాయి టెంపుల్కి పక్కన. అందరూ ఇక్కడ సేద తీరుతారు. అసలు అప్పటికైతే టెంపుల్ క్లోజే ఉంటుంది అర్ధరాత్రి. చూడండి, ఇప్పుడు ఈ టైం అనేది దాదాపు 1 గంట. ఇవి చూడండి, అంటే భజన బృందాలు. ఒక కష్ట నష్టాలని భరించటం, జీవితాన్ని ఒక పాజిటివ్ వేలో తీసుకోవటం అనేది ఈ పండగ వెనుకున్న ఒక అంతరార్థం, ఒక కృతజ్ఞత, ఒక విజయం, ఒక యుద్ధం. యుద్ధం అంటే అనవసరంగా యుద్ధం చేయమని కాదు, ఒక ఆత్మరక్షణ. మనల్ని మనం ఎలాగ రక్షించుకోవాలి, ఓ శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండడం. కొందరు ఈ మొక్కు తీర్చుకోవడానికి ఈటలతో గుచ్చుకొని, శూలాలతో గుచ్చుకొని అంటే రథాన్ని లాగడం ఇలా చేస్తుంటారు. మనకి చూస్తే ఒళ్ళు గుగురుపాటు పుడుతుంది. అంటే దీని అర్థం ఏంటంటే మనకి చాలా మూఢభక్తిగా అనిపించవచ్చు, కానీ వాళ్ళని వాళ్ళు హింసించుకొని ఈ మొక్కుని చెల్లించుకోవడం అనేది ఒక శారీరకంగా ఎన్ని కష్టాలు ఎదురైనా సరే ఎదుర్కోవడం, ఒక శారీరకంగా కష్టం ఎదురైనప్పుడు మానసికంగా బలంగా ఉండటం దీని అంతరార్థం. అంటే మనకి చూడటానికి ఇదేదో మూఢ విశ్వాసాల్లాగా ఉంటాయి, కానీ ఇప్పుడు మన ప్రాంతంలో కూడా నిప్పుల మీద నడుస్తుంటాం. అంటే మనసు ఒక మొక్కు తీర్చుకోవడంలో, ఒక భగవంతుడి యందు మన భక్తిని ప్రదర్శించడంలో ఇదొక మార్గం. చాలా మార్గాలు ఉన్నాయి భక్తి మార్గాలు. అంటే మనల్ని మనం హింసించుకొని, మనల్ని ఒక సాక్రిఫైస్ చేసుకొని అని మన సుఖాన్ని ఒక సాక్రిఫైస్ చేసి మన భక్తిని ప్రదర్శించటం. ఇంకా మన పురాణాల్లో అయితే వారిని ఆత్మార్పణ చేసుకుని భగవంతుడిని ప్రసన్నం చేసుకునే సందర్భాలు కూడా కొంతమంది ఉంటాయి. అంటే భగవంతుడు ప్రత్యక్షమయ్యి వాళ్ళకి ముక్తిని ప్రసాదించడం. అయితే ఇవన్నీ ఏంటంటే ఒక భక్తికి ఒక మార్గాలండి. మనకి సాధ్యం కానప్పుడు ఇలాంటివి ఏమి చేయకూడదు. మనకి అంత శారీరక దృఢత్వం లేనప్పుడు కానీ. అసలు ఇవన్నీ ఎందుకండి, యోగులు ఉంటారు, వాళ్ళు ముక్కు మోసుకొని తపస్సు చేసుకుంటారు. అయితే అక్కడ కూడా హింసించుకుంటారు. ఇప్పుడు వాళ్ళు తిండి తిప్పలు లేకుండా తమ శరీరాన్ని శుష్కింపజేసుకుంటారు. అంటే అది కూడా ఒక త్యాగం. అంటే భక్తికి ఏంటంటే ఒక త్యాగం కావాలండి. మన భక్తికి ఏంటంటే భక్తిలో ప్రధానమైనది ఏంటంటే మన సుఖాన్ని వదిలేయాలి, లేదంటే మన అందాన్ని వదిలేయాలి. ఇప్పుడు గుండు చేసుకోవడం కూడా అదే కదండి. కానీ మనకి ఏది సాధ్యం అది మనం అవలంబించాలి, ప్రాణాల మీదకు తెచ్చుకోకూడదు. సో అదండి మా తైపుసం పాదయాత్ర చాలా విజయవంతమైంది, చివరికి చేరుకోగలిగాం. అయితే చెప్పులు వేసుకోకుండా బయలుదేరడం వల్ల చాలా కష్టం అనిపించింది. దాదాపు ఒక 10 కిలోమీటర్ల వరకు బాగానే నడిచేసాం, కానీ అక్కడి నుంచి అస్సలు కష్టాలు స్టార్ట్ అయ్యాయి. ప్రతి నిమిషానికి కూడా మురుగన్ నామం అనేది జపించాం. అంటే మామూలుగా అయితే ఏదో మాట్లాడుకొని వచ్చాం, కానీ ఆ తర్వాత మాత్రం మురుగన్ నీదే భారం అనుకొని ఆ నడక అనేది కంటిన్యూ చేయడం జరిగింది. ఎందుకంటే కిందని ఈ తారు రోడ్డు మీద పిక్కలు చిన్న చిన్న చాలా సూదులు లాంటి పిక్కలు, అవి కాలు గుచ్చుకొని ప్రాణాలు పై ప్రాణాలు పైనే పోతున్నట్టుగా అనిపించేది. మురుగన్ నీదే భారం, నీదే భారం, నీదే భారం, నువ్వే నడిపించాలని మురుగన్ని ప్రార్థించి చివరికి చేరుకోగలిగాం. దయచేసి మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటాను. ఈ వీడియో చేయడానికి దాదాపు ఒక 5-6 గంటలు కష్టపడడం జరిగింది. 5 గంటలు 6 గంటలు మీరు కష్టపడమని అడగలేదు. కాకపోతే ఏంటంటే నా హ్యాపీనెస్ కోసం ఈ వీడియో చేయడం జరిగింది. మీ నుంచి దయచేసి ఒక చిన్న లైక్, ఒక కామెంటు, ఒక సబ్స్క్రిప్షన్, అంతకంటే మేము ఏది ఆశించట్లేదు. మురుగన్ దీవెనలు మీపై ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జై హింద్, జై హింద్, జై హింద్.